ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
నిన్న సాయంత్రం మన ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకై రెండో సంతకం చేసి రద్దుపరచుటకు అంగీకారం తెలిపి రెండో సంతకం చేసి ఉన్నారు. దాని నిమిత్తం ఈరోజు మా కొవ్వూరు బార్ అసోసియేషన్ తరఫున విజయోత్సవం జరుపుకుంటున్నాం. అలాగే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కోసం మా మాజీ ప్రెసిడెంట్ గారైన భారతి గారు మేమందరం కలిసి కూడా నూట రెండు రోజులు నిరాహార దీక్ష చేయడం, ప్రతి గ్రామం వెళ్ళి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యొక్క విషయాన్ని ప్రజలందరికీ తెలియపరచడం జరిగింది. దానికి మా మాజీ ప్రెసిడెంట్ గారైన భారతి గారు, మా బార్ సభ్యులు, సీనియర్ అడ్వకేట్స్ అందరూ కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక గ్రామం ఎంచుకోవటం, ఆ గ్రామంలో తిరిగి ఈ దీని యొక్క దుష్ఫలితాలన్నీ కూడా చెప్పి అందరిలోని ప్రజల్లో అందరిలో కూడా చైతన్యం చేయడం తీసుకురావడం జరిగింది. దాని నిమిత్తం మన నారా చంద్రబాబు నాయుడు గారు కొవ్వూరు ప్రచారం నిమిత్తం వచ్చినప్పుడు కూడా మేము ఆయనకి మెమోరాండం ఇవ్వడం జరిగింది ఇదే ఇదే ప్లేస్లో. దానివలన ఆయన కూడా స్పందించి ఆ రోజు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పి మాకు మాట ఇవ్వడం అందరికీ జరిగింది. దానివలన నెక్స్ట్ తర్వాత రెండు రోజులు మూడు రోజులకే దీని యొక్క దుష్ఫలితాలు ఆయన కూడా గమనించి రెండో సంతకమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద పెడతాను రద్దుపరచడానికి అని చెప్పారు. అలాగే ఆయన నగ్గిన వెంటనే రెండో సంతకం పెట్టి మేము చేసిన కృషికి ఆయన ప్రతిఫలంగా రద్దుపరచడం జరిగింది. దాని గురించి ఈరోజు మేమందరం కూడా బార్ అసోసియేషన్ తరఫున ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ ఈ విజయోత్సవ ర్యాలీ చేసుకోవడం జరిగింది. దీనివలన ప్రజలందరికీ కూడా చాలా మేలు జరిగింది. ఈ మేలు వలన ప్రజలందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అది కూడా మా అందరికీ శుభాకాంక్షలు ప్రజలందరికీ.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. గత ప్రభుత్వ హయాంలో ప్రజలకు వ్యతిరేకంగా, ప్రజలకు ఎటువంటి మేలు చేయకుండా ఉన్నటువంటి ఒక అతి దారుణమైన చీకటి చట్టమైన ఏపీ భూ యాజమాన్య హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ హక్కు చట్టం అమల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న మొదటి నుంచి కూడా ఆ వారు మాజీ ప్రెసిడెంట్ అయిన భారతీ మేడం గారి ఆధ్వర్యంలో మా న్యాయవాదులందరూ కూడా ఓన్లీ not only Kovvur న్యాయవాదులే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి న్యాయవాది కోర్టులకు బహిష్కరించి రోడ్డెక్కి మా యొక్క నిరసన తెలియజేశాం. మా యొక్క నిరసన ఆ చంద్రబాబు నాయుడు గారు, ఆ పవన్ కళ్యాణ్ గారు, ఆ బీజేపీ రాష్ట్ర నాయకులందరూ కూడా మా యొక్క నిరసనని అర్థం చేసుకుని గవర్నమెంట్ రాకముందే మా కూటమి గవర్నమెంట్ వస్తే కనుక మొదటగా డిఎస్సి నోటిఫికేషన్ తర్వాత రెండో ఫైల్ మీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీదే సంతకం చేస్తామని చెప్పి హామీ ఇక్కడే ఇదే ప్లేస్ నుంచి మొదటగా చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం జరిగింది.
అలాగే ఆయన ఇచ్చిన హామీని ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజునే, మూడో రోజునే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ సంతకం చేసినందుకు గాను మరొక మరొక్కసారి మా న్యాయవాద సంఘం తరఫున మా గవర్నమెంట్ వారికి, అలాగే నూతనంగా ఎన్నికైన కూటమి గవర్నమెంట్ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ అధ్యక్షుడు పురంధరేశ్వరి గారికి, అలాగే బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున కూడా మా న్యాయవాద సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.